2 రోజుల్లో మీ భవిష్యత్తు మార్చుకోవాలి అంటే కుండ గుర్తుకే విశాఖ ఎంపీగా ఓటేసి సీరియల్ నెంబర్ 14, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ 8. మీ భవిష్యత్తు మారాలి, మీ ఫ్యూచర్ మారాలి, అభివృద్ధి జరగాలి, అప్పులు తీరాలి, ఉచిత విద్య వైద్యం రావాలి, నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు రావాలంటే KA Paul రావాలి. సైకిల్ యాక్సిడెంట్ అయి వేల మంది చనిపోయారు, ఫ్యాన్కు ఉరేసుకొని వేల మంది చనిపోయారు. కుండ నీళ్లు తాగిన వాళ్ళు కోట్ల మంది బ్రతికారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఓట్ ఫర్ ఫ్యూచర్ చలివేంద్రం పెట్టి సోమవారం డేట్ కుండ నీళ్లు తాగమంటున్నారు. అర్థమేంటి? మీరు కుండ తాగితే, కుండ నీళ్లు తాగితే మీ భవిష్యత్తు ఏ విధంగా ఆరోగ్యమో కుండ నీళ్లు మీ భవిష్యత్తుకి ఆరోగ్యం. కనుక రాత్రనక పగలనక గొంతుకు పోయినంతగా ఎందుకు అరుస్తున్నాను? మీ పిల్లల జీవితాలు మార్చడానికి కోట్ల రూపాయల విలువైన ఉచిత విద్య వైద్యం ఇవ్వడానికి. సైకిల్ వాళ్ళు ఇచ్చారా? ఫ్యాన్ వాళ్ళు ఇచ్చారా? అర్థం చేసుకోండి. ఇప్పుడైనా తెలివిగా ఇంట్లో కూర్చోకుండా అందరూ ఓటు వేయని ప్రతి ఒక్కరూ ఈ ఒక్కసారి ఓటేయండి. విశాఖపట్నాన్ని ప్రపంచ స్థాయి సిటీగా చేస్తారు. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను కదా, వాళ్ళందరూ అమ్మారు, ఒక్కరైనా వాళ్ళకు ఓటేయొచ్చా? ఈ ఒక్కసారి నన్ను మీరు విశాఖ ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా గెలిపించండి. మీరు కుండలు నింపండి, నేను మీ గుండెలు హృదయాలు దీవెనలతో నింపుతా, మీ అప్పులు తీర్చుతా.